ఇవాళ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి బాధ్యతలు స్వీకరిస్తుంటే మీరు హాజరయ్యారు, ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా ఆనందంగా ఉంది. మా రెండు లక్షల ముప్పై ఆరు వేల ఓటర్స్ పవన్ కళ్యాణ్ గారు కూర్చుంటే ఆ సీట్లో కూర్చున్నంత ఆనందంగా ఉంది అందరికీ. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు రాముడు లక్ష్మణ్ లాగా ఈ రాష్ట్రానికి రామరాజ్యం పరిపాలన వాళ్ళు ఇస్తా ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామాలన్నీ కూడా ఇవాళ సంతోషంగా ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారికి ఈ శాఖలు రావడం దానివల్ల అభివృద్ధి చెందుతుంది.
కనుక అసెంబ్లీ గేటు కూడా దాటనేమో అంటూ కొంతమంది వ్యాఖ్యలు చేశారు, ఏ విధంగా చూడండి?
ఇప్పుడు వ్యాఖ్యలు చేసిన మా ఆంటీ డైమండ్ రాణీ గారు గుమ్మం ఇంట్లోంచి గుమ్మం దాటలేదు, దమ్ముంటే గుమ్మం దాటమనండి ఆవిడ్ని. ఏంటంటే మాట మాట్లాడేటప్పుడు ఏ వ్యక్తిని ఎలా గౌరవించాలని నేర్చుకోవాలి. ఆ సంస్కారం జగన్మోహన్ రెడ్డికి లేదు, కింద వాళ్ళకి లేదు. ఒక ముఖ్య ఒక నాయకుడు రౌడీ అవుతే అందరూ రౌడీగా ఉంటారు. మరి ఈవేళ మేము పిఠాపురం ప్రజలు మెజార్టీ ఇచ్చి ముట్టుకునేది వాళ్ళు చెప్పేది తన్నుకుని వెళ్ళమన్నాం, వచ్చారు. ఫుల్ మెజార్టీ డెబ్బై వేల మూడు వందల మెజార్టీ ఇచ్చారు.
కీలక శాఖలు ఐదు శాఖలు ఇచ్చారు. మీ పిఠాపురం అభివృద్ధి ఏ విధంగా ఉండబోతుందంటారు?
పిఠాపురం అభివృద్ధికి అండి మాకు ఒక ముఖ్యమంత్రి, ఒక డిప్యూటీ సీఎం, ఒక రూరల్ డెవలప్మెంట్ డెవలప్మెంట్ సబ్జెక్టు, మళ్ళీ పంచాయతీరాజ్ సబ్జెక్టు, మళ్ళీ ఎన్విరాన్మెంట్ సబ్జెక్టు, ఒకటి అన్ని శాఖలతో అసలు పిఠాపురం ఐదారు నెలల్లో ఇంకే పని ఉండదు, అన్ని క్లోజ్ అవుతాయి.